మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. చాలా మందికి డౌట్ ఉంటుంది, బ్రెస్ట్ రిడక్షన్ అంటే ఏంటి, ఎందుకు ఇది అవసరం పడుతుంది? అండ్ కొంతమంది ఆడవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళు ఆ బ్రెస్ట్ ఒక షేప్ కి తీసుకొచ్చుకోవడానికి, ఆపరేషన్ కి రావడానికి. సో ఎలా ఉంటుంది ఆపరేషన్ ప్రొసీజర్, అలానే తర్వాత ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా, ఎలా మనం ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఎవరికి ఇది ఎక్కువగా అవసరం పడుతుంది అనే విషయాలపై మనకి పూర్తి అవగాహన కల్పించడానికి ఈ రోజు మనతో పాటు డాక్టర్ దాసరి మధు వినయ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన cosmetic and reconstructive surgeon. So ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసలు బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అంటే ఏంటి?
బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అంటే సో బ్రెస్ట్ సైజ్ని తగ్గిస్తాం అనమాట. సో నార్మల్గా అయితే gland part, fat part, excessive skin ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించేసి, so we take all measurements into consideration చేసి దాని నార్మల్ ఆస్థెటిక్ లుక్స్కి వచ్చేటట్టు ఒక సైజ్ తగ్గించి పేషెంట్ అక్వైర్డ్ సైజ్కి తీసుకొస్తాం.
ఓకే, అసలు ఇందులో ఏమైనా టైప్స్ ఉంటాయా?
టైప్స్, డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. వైస్ ప్యాటర్న్ అంటే డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి. Wise pattern technique, vertical scar methods ఇలా ఉంటాయి. మేము ఇప్పుడు vertical scar or lollipop method అని ఉంటుంది, ఆ మెథడ్ యూస్ చేస్తాం. సో ఈ మెథడ్ ఎలా అంటే ఆ నిప్పుల్ ఏరియాలో చుట్టూ ఉంటుంది, అలా చుట్టూ ఒక స్కార్ వస్తుంది అండ్ కిందకు ఒక చిన్న లైన్ ఆఫ్ స్కార్ వస్తుంది. ఈ స్కార్ కూడా మెల్లగా with time like 1 year అట్లా అయ్యేసరికి స్కార్స్ అనేవి ఫేడ్ ఆఫ్ అయిపోతాయి మాక్సిమం.
ఓకే, అంటే యాక్చువల్లీ బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అంటే ఎవరెవరికి ఎక్కువగా ఇది అవసరం పడుతుంది?
సో ఈ బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అనేది I treat it as more of functional surgery rather than cosmetic surgery అండి.
ఓకే.
ఎందుకంటే పేషెంట్స్ ఈ ప్రాబ్లమ్ బ్రెస్ట్ ఎన్లార్జ్ బ్రెస్ట్ తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మామూలుగా మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇప్పుడు కాస్మెటిక్ కంటే వాళ్ళు చెప్పే ప్రాబ్లం ఒకటే ఉంటుంది, షోల్డర్ పెయిన్, నెక్ పెయిన్, మళ్ళీ ఈ బ్రెస్ట్ ఎక్కువ కింద ఫాల్ అయి ఇలా పడ్డం వల్ల కింద చర్మం తడిగా అయిపోయి అక్కడ పుండ్లు లాగా రావడము, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఇలా ఎక్కువ సఫర్ అవుతారు. సో వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ వస్తారనమాట. సో సర్జరీ అందుకే అది ఎప్పుడు వాళ్ళు కాస్మెటిక్ అంటే ఈ రీజన్స్ ఫస్ట్ చెప్తారు. So it is more of a functional surgery అన్నట్టు ఉంటుంది అనమాట.
ఓకే సార్, అంటే వన్స్ సర్జరీ అయిన తర్వాత మీరు అన్నారు ఇంతకు ముందు లాలీపాప్ మెథడ్ మేము యూజ్ చేస్తామని. సో సర్జరీ అయిన తర్వాత ఆ నిప్పుల్ని ఎట్లా మెయింటైన్ చేస్తారు? అంటే దాన్ని షేప్ అవుట్ అవ్వడం కానీ అది రిమూవ్ అవ్వడం కానీ ఇలా ఏమైనా ఉంటుందా?
అట్లా షేప్ అవుట్ అలా ఏమి ఉండదండి. సో జనరలీ మనము పారామీటర్స్ ఉంటాయి. జనరలీ ఈ మిడ్ లైన్ నుంచి 21 సెంటీమీటర్స్ అనేది నార్మల్ ఉంటుంది, లేదా ఆ మిడ్ ఆర్మ్ లెవెల్ వరకు ఉండాలని నార్మల్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇంకా 1/3 2/3 జంక్షన్ లో ఉండాలి, ఇలా చాలా పారామీటర్స్ ఉంటాయి. సో అవి కన్సిడర్ చేసి మేము పెడికల్స్ ఉంటాయి, సుపీరియర్ మెడికల్ పెడికల్, అలా ఒక అంటే ఆ స్కిన్ గ్లాండ్ ని బేస్ చేసుకొని ఆ నిప్పుల్ని పైకి తీసుకొస్తాం.
ఓ.
తీసుకొచ్చి కింద ఉన్న ఎక్సెస్ గ్లాండ్ ని, ఎక్సెస్ స్కిన్ అంతా తీసేస్తాం అనమాట. సో నిప్పుల్ అనేది మాక్సిమం ఎప్పుడు అఫెక్ట్ అవ్వదు. సో మెయిన్ మా కన్సర్న్ అంతా ఆ నిప్పుల్ సెన్సేషన్ మెయింటైన్ చేయడము అండ్ ఆ నిప్పుల్ కి బ్లడ్ సప్లై మెయింటైన్ చేయడం. సో ఇవే మెయిన్ కన్సర్న్ తీసుకుని ఆ పెడికల్ పైకి తీసుకొచ్చి పెడతాం అనమాట.
ఓకే. ఈ బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అనేది పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఇద్దరు చేపించుకోవచ్చా? ఎవరికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు?
అంటే ఇప్పుడు it is troubling, so troubling ఉందంటే పెళ్లి కాకపోయినా సో we can plan అండి.
okay.
అప్పుడు ఏమంటే I prefer more of liposuction చేసి, ఎందుకంటే పెళ్లి కాని ముందు ఫ్యాట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు అయిన తర్వాత ఆ ప్రొలాక్టిన్ వాటి వల్ల గ్లాండ్ పార్ట్ పెరిగిపోతుంది. సో అప్పుడు అందుకు రిడక్షన్ కావాల్సి వస్తుంది, సర్జికల్ కావాల్సి వస్తుంది. సో ముందు పెళ్లి కాకముందు ఫ్యాట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది. So what we do is fat part కోసం లైపోసక్షన్ చేసి ఆ ఫ్యాట్ తీసేస్తాం.
ఓకే. అంటే పెళ్లికి ముందు గనక ఇది చేపించుకుంటే ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి ఆ టైంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
లైపోసక్షన్ అయితే ఏం ఎక్కువ డిఫికల్టీ ఏమి ఉండదండి. Even with breast reduction surgery కూడా మేము ఒక గ్లాండ్ మెయింటైన్ చేస్తాం, సూపర్ పెడికల్ గ్లాండ్ మొత్తం మెయింటైన్ చేస్తాం. బట్ 100% రిడక్షన్ ఉన్న మిల్క్ ప్రొడక్షన్ లో ఇబ్బంది పడడం అనేది లేదనమాట. But there are less chances.
Less chances. So అంటే ఈ సర్జరీకి సంబంధించి మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఏ సైజ్ నుండి ఏ సైజుకి తీసుకొస్తారు?
Okay,
ఇది మాకు మెయిన్ అనమాట, ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉంటుంది.
yes, డెఫినెట్. అంటే అదే అండి, పేషెంట్ అడుగుతాం. సో ఎలా అంటే ఇప్పుడు ఒక పార్ట్, సెంటర్ పార్ట్ ఒకటి ఉంటుంది, మార్క్ చేసుకున్నప్పుడు ఆ పార్ట్ అయితే తీసేస్తాం ఖచ్చితంగా. సో అది తీసినప్పుడు there will reduction.
ఓకే.
ఇంకా పేషెంట్ అడుగుతాం, సో ఇంకా ఎంత రెడ్యూస్ చేయాలి. వాళ్ళు ఎక్కువ అడిగారు అనుకోండి, పిల్లర్స్ ఉంటాయి, మీడియల్ పిల్లర్, లేటరల్ పిల్లర్ ఉంటాయి, వాటి కింద ఎక్కువ తీసేస్తాం అనమాట. So based on that, based on patient requirement, కొంతమంది వాళ్ళు అడుగుతారు ఏ సైజ్, ఏ కప్ సైజ్ కింద రెడ్యూస్ చేస్తాము ఇట్లా అని. వాళ్ళు ఎక్కువ రిడక్షన్ అడిగారు అనుకోండి, ఎక్కువ ఆ పిల్లర్స్ లో కూడా we'll maintain very less, very less tissue and remove other parts అనమాట. So Majority వాళ్ళు అదే అడుగుతారు.
okay.
సో వాళ్ళకి ఆ బరువు అవన్నీ వచ్చేసి ఎంత తగ్గిస్తారో అంత తగ్గించండి అని అడుగుతారు అనమాట.
యా
సో బట్ ఒక ఆప్టిమల్ సైజ్ కి తీసుకొచ్చేసేసి we'll do that.
Yeah అంటే న్యూమరికల్ గా మనకి 4 ఇంచెస్ లేదంటే 2 ఇంచెస్ ఇలా ఎన్ని ఇంచెస్ వరకు మనకి పాసిబుల్ ఉంటుంది?
Okay, inches అనే దానికంటే what we can do is ఆ గ్లాండ్ టిష్యూ ఎక్సెస్ అయితే గ్లాండ్ టిష్యూ ఉంటుంది కదా, So ఆ నిప్పుల్ని పైకి తీసుకు చెప్పా కదా, ఆ నిప్పుల్ మిడ్ ఆర్మ్ లెవెల్ కి లేదా మిడ్ లెవెల్ 21 సెంటీమీటర్స్ తీసుకొస్తాం.
Yeah. Yeah.
ఈ పిల్లర్స్ ఉంటాయి, medial pillar, lateral, ఆ పిల్లర్ సైజ్ కూడా తగ్గించేసి will reduce the size అనమాట.
Yeah. Okay. ఓకే. ఒక్కొక్క పర్సన్ కి ఒక్కొక్క సైజ్ మారిపోతూ ఉంటుంది.
ఒక్కొక్క సైజ్ ఉంటుంది. సో అంతే, పేషెంట్ అడుగుతాం, so how much you want to ఎంత అని దాన్ని కన్సిడరేషన్ లో తీసుకొని we reduce the gland. ఎంత గ్లాండ్ తీస్తే అంత సైజ్ తగ్గుతుంది, అంతే.
ఓకే, అంటే ఇప్పుడు చాలా మంది బ్యూటీ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి పెళ్లి కాని అమ్మాయిలు మీ దగ్గరకు వచ్చినప్పుడు సో వాళ్ళకి సైజ్ అంటే అలానే ఉండాలి, బట్ కొంచెం షేప్ అటు ఇటుగా ఉంది, మాకు మంచి షేప్ కావాలని చెప్పేసి అడుగుతుంటారు. సో ఆ సిచ్యువేషన్ లో ఎవరైనా మీరు ఫేస్ చేశారా ఇలాంటి వాళ్ళని?
అంటే అంటే డిఫరెంట్ ఇష్యూ ఉంటాయండి. అంటే సైజ్ తక్కువ ఉంది అనుకోండి, so we go for fat grafting చేస్తాము.
యా.
సో వాళ్ళ పేషెంట్ ఫ్యాట్ ని లైపోసక్షన్ చేసి ఫ్యాట్ తీసుకొని దాన్ని ప్రాసెస్ చేసి దాన్ని బ్రెస్ట్ లో ఫిల్ చేస్తాం.
ఓకే, చిన్నగా ఉన్నా వాటిని పెద్దగా చేయడానికి కూడా.
పెద్దగా చేయొచ్చు, ఫ్యాట్ గ్రాఫ్టింగ్ తో చేయొచ్చు.
ఓకే.
సో పేషెంట్ ఇంప్లాంట్స్ వద్దు అంటే, లేదా normal implant, simple surgery implants అడిగారు అనుకోండి, బ్రెస్ట్ ఇంప్లాంట్ ఉంటుంది. So depending upon patient breast size already ఎంత ఉందో, పేషెంట్ ఎంత కప్ పెరగాలి అంటే అంత సైజ్ ఇంప్లాంట్స్ ఉంటాయి. సో we put implant అనమాట. సో ఇలా లేదు వాళ్ళకి సాగింగ్ ఎక్కువ ఉంది.
ఓకే.
సో కొంతమంది పేషెంట్స్ ఎలా వస్తారంటే సాగ్ ఎక్కువ అయిపోయింది కానీ ఆ సైజ్ తగ్గకూడదు అంటారు. సో వాళ్ళకి ఇంప్లాంట్ వద్దు అంటారు. సో అప్పుడు ఏం చేస్తామంటే ఆ స్కిన్ తీసేస్తాం, ఎక్సెస్ సాగింగ్ స్కిన్ ని. ఆ గ్లాండ్ నే మనము ఒక ఇంప్లాంట్ లాగా మోడల్ చేసి దాన్ని పైకి తీసుకొచ్చి ఇక్కడ బోన్స్ కి రిబ్స్ కి హిట్ చేస్తాం. So that will act as implant. So size తగ్గదు కానీ లిఫ్ట్ వస్తుంది అనమాట.
ఓకే.
That is mastopexy అంటాం అది.
ఓ, సో అంటే రెండు విధాలుగా యూస్ చేయొచ్చు కూడా.
రెండు విధాలు. So there are different techniques, patient need బట్టి వి మాడ్యులేట్ అనమాట.
yeah. సో వన్స్ ఆపరేషన్ అయిన తర్వాత అంటే చాలా మంది సైజ్ తగ్గించుకున్నాక మళ్ళీ వాళ్ళకి పెరగడం అనేది ఉంటుందా? ఒకవేళ పెరిగితే ఎన్ని ఇయర్స్ తర్వాత ఈ ప్రాబ్లం వస్తుంది?
మాక్సిమం పెరగదండి. So generally people come after finishing their family, పిల్లలు అయిపోయాక వస్తారు.
యా, ఓకే.
మెజారిటీ ఇప్పటిదాకా చూసిన వాళ్ళు ఫ్యామిలీ అయిపోయింది, పిల్లలు అయిపోయారని వస్తారు. సో తర్వాత ఒకవేళ ప్రెగ్నెంట్ అయ్యి తర్వాత, ఎందుకంటే ప్రొలాక్టిన్ అనేది ఉంటుంది కదా, సో అది ఎప్పుడైనా గ్లాండ్ స్టిమ్యులేట్ చేస్తుంది. కానీ ముందు చాలా వరకు గ్లాండ్ తీసేసి ఉంటాం కాబట్టి అంత స్టిమ్యులేట్ అంత గ్రోత్ అయితే రాదు,
ఓకే, అంత గ్రోత్ ఉండదు, బట్ కొంచెం.
కొంచెం అంతే. అది కూడా ఫీడింగ్ వరకు, ఫీడింగ్ ఆపేసిన తర్వాత it will come back to
సో yeah, so once surgery అయిన తర్వాత మెడిసిన్స్ కానీ లేదంటే మెడికేషన్ కానీ ఎప్పటి వరకు డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి?
okay.
ఎలా, ఎన్ని ఇయర్స్ ఇదంతా?
మామూలుగా వూండ్ హీలింగ్ ప్రాసెస్ అనేది it will take 2 weeks అలా పడుతుంది మామూలుగా చెప్పాలంటే. సో మెడిసిన్స్, యాంటీబయాటిక్ కోర్స్ ఇవన్నీ కూడా మేము 1 వీక్ వరకు ఇస్తామండి అంతే.
1 week.
Regular follow up చెప్తాం, at least for 2 to 3 months regular follow up వరకు చెప్తామండి.
ఓకే. సో చాలా మంది ఇప్పుడు జిమ్ కి వెళ్తున్నారు కాబట్టి ఈ సర్జరీ అయిన తర్వాత రెగ్యులర్ గా వాళ్ళు జిమ్ కి వెళ్ళి యాజ్ యూజువల్ గా వాళ్ళ లైఫ్ ని లీడ్ చేయొచ్చు, లేదంటే కొన్ని వెయిట్ లిఫ్ట్ చేయకూడదు, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
6 వీక్స్ వరకు I would say అండి.
యా.
6 వీక్స్ వరకు don't lift weights, don't do chest exercise ఇవన్నీ చెప్తాము. 6 వీక్స్ తర్వాత they can lead normal exercise. అంటే కార్డియో అవన్నీ చేయొచ్చు, బట్ చెస్ట్ ఎక్సర్సైజ్ కానీ వెయిట్స్ లిఫ్ట్ చేయడం కానీ ఇవన్నీ కూడా 6 వీక్స్ వరకు I will stop.
Yeah, ఆ తర్వాత ఇంకా as usual normal life lead చేయొచ్చు.
As usual normal life lead చేయొచ్చు.
సో ఇందులో కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి? అంటే ఒకవేళ సర్జరీ ఫెయిల్ అవ్వడం లాంటివి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
ఫెయిల్యూర్ అంటే మామూలుగా వచ్చే commonest complication what I have seen is stitches open అవ్వడం. ఎందుకంటే మనం చాలా మ్యానిపులేట్ చేస్తాం కాబట్టి ఓపెన్ అయితే that is not a big issue. Will just give clean చేసేసి లోకల్ అనెస్థీషియా ఇచ్చి స్టిచ్ చేసేస్తాం.
ఓకే.
సో అది తప్ప మాక్సిమం ఇప్పటిదాకా చూడలేదు. But other things are there.
హెమటోమా ఫామ్, బ్లీడింగ్ అవ్వడం, లోపల హెమటోమా ఫామ్ అవ్వడం, సీరోమా ఫామ్ అవ్వడం, అవి అవ్వకుండా we take all precaution. అంటే క్లోజర్ ముందే మేము అన్ని బ్లీడింగ్ అంతా లేకుండా చూసుకుంటాము అలా. So we take all precautions and do and so it can be prevented.
Okay, right. Thank you so much, sir.